నమస్తే అండి. ఈ వీడియోలో నువ్వులు పల్లీలతో ఎలా లడ్డూలు ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మనం ఏ కొలతలో నువ్వులు తీసుకుంటామో అదే కొలతలో పల్లీలు కూడా తీసుకోవాలి. నువ్వులు పల్లీలు కలిపి ఎంత క్వాంటిటీలో ఉంటుందో అదే కొలత ప్రకారంగా మనం బెల్లం తీసుకోవాలి. ముందుగా నువ్వుల్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో చక్కగా వేగిన తర్వాతను పక్కన పెట్టుకొని ఇప్పుడు పల్లీలు కూడా ఇలానే సిమ్లో పెడుతూ వేయించాలి. ఈ పల్లీల్ని పైన పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం బెల్లం వేసుకుందాం. ఈ బెల్లంలో చాలా తక్కువ నీళ్లు యాడ్ చేయాలండి. పాకం కోసం ఎక్కువగా వాటర్ యూజ్ చేయొద్దు. కొంచెం నీళ్ళు వేసి పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండండి. పాకం వచ్చింది. ఈ పాకంలో నువ్వులు వేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి వేసేటప్పుడు. అలాగే పల్లీలు కూడా, నువ్వులు పల్లీలు రెండు వేసి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఉండలుగా చుట్టుకోవడమే. ఇంతేనండి, నువ్వులు పల్లీల లడ్డూలు తయారైపోయాయి. ఈ లడ్డూలు పిల్లలకి రోజుకొకటి స్నాక్స్గా ఇవ్వడం వల్ల ఆరోగ్యంగా ఉంటారండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.